అక్కినేని నాగేశ్వరరావు గారి వీరాభిమాని మనతో ఉన్నారు మహేష్ గారు. ఆయన ఇప్పుడు కాదు, నాగేశ్వరరావు గారితో 60 ఏళ్ల అనుభవం ఆయనకి, అనుబంధం. ఆయన ఇల్లు ఈరోజు మనం హోమ్ టూర్ చేద్దాం రండి. ఒక్కసారి చూడండి ఆయన్ని. ఆయన ఇల్లు ఇక్కడ మా అన్నపూర్ణ స్టూడియోస్, అది బండి వెళ్తుంది కదా, అది అన్నపూర్ణ స్టూడియోస్, ఆయన ఇల్లు ఇది. బాబాయ్ చెప్పండి, ఎప్పటి నుంచి మీరు ఆయన అభిమాని?
చిన్నప్పటి నుంచి నాగేశ్వరరావు అంటే చాలా ఇష్టం నాకు. నేను నాగేశ్వరరావు ఒకటే అనేవారు, అభిమానం బాగుంది కానీ చదువు మర్చిపోకు, ఏం మర్చిపోకు అంటే నాకు ఆయన్ని వదిలేసాను. వదిలేసి సినిమా పిచ్చిలో పడి వచ్చినప్పుడు ఈ జూనియర్ ఆర్టిస్ట్లో పనిచేయడం, 150 అయితే అలా మైండ్ చేయడం చేశాను. ఇంకా మా నాన్నగారు కూడా పోలీసు చనిపోయారు. చనిపోయిన ఎవరి మాట వినలేదు. లోపలికి వచ్చి ఆ లేబర్ తోటి పనిచేయడం ఎలా చేస్తాను నాగేశ్వరరావు కలిసి ఏమయ్యా ఇలా పిచ్చి పెట్టుకోవడం తప్పు, ఏదైనా పని చేసుకో, 10 రూపాయలు సంపాదించుకో, నా అభిమానం అని చెప్పి నువ్వు రోడ్డు మీద తెస్తే నాకు కూడా అవమానం కదా అంటే అప్పుడు పని చేసేవాడు. ఆయన ఉన్నని చెప్పి చాలా బాగా చూసేవారు మమ్మల్ని. ఆయన పెట్టకపోయినా కూడా వెంకటరత్న గారితో చెప్పి క్యాంటీన్లో భోజనం పెట్టించేవారు.
మీకు డబ్బులు లేకపోయినా కూడా ఈయన అభిమానంతో, మన నాగేశ్వరరావు అభిమానంతో ఫ్లెక్సీలు కట్టారు మీ డబ్బులు ఖర్చు పెట్టి, అవునా? ఇటు కూడా ఫ్లెక్సీలు ఉన్నాయి. అమ్మవారు విగ్రహాలు ఇవన్నీ భలే పెట్టారే, రోజు పూజ చేస్తారు. రోడ్డు మీదే ఇది ఇల్లు, ఫుట్ పాత్ అన్నమాట ఇదంతా. ఇప్పుడు నాగేశ్వరరావు గారి పుట్టినరోజు అయితే ఆయన మహేష్ నాయుడు గారు, ఇదే ఆయన ఇల్లు.
ఈ సంవత్సరం పుట్టినరోజు వెళ్తాను.
ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం కూడా పుట్టినరోజు సెప్టెంబర్ 20 తారీఖున వెళ్తాను. కానీ పోయిన సంవత్సరం చిన్నబాబు చాలా గొప్పగా చేశాడు. చాలా ఎప్పుడు నాగేశ్వరరావు గారు ఇంటికాడ ఉన్నప్పుడు చేశారు అలాగా. ఈ పోయిన సంవత్సరం అబ్బా ఎంత గొప్పగా చేశారంటే నిజంగా అబ్బా వచ్చిన జనం ఆశ్చర్యపోయారు. ఎక్కడ తిండికి బట్టలు అన్నీ దానమే, కొంతమంది దొరకలేదు కూడా. అలాంటి డిన్నర్ నేను మళ్ళీ నాగేశ్వరరావు గారు ఉన్నప్పుడు కూడా చూడలేదు. చిన్నబాబు చాలా గొప్ప వ్యక్తి, మంచి మనసు గలవాడు. నాకు కలిశాడు 2 సార్లు, వాకింగ్ వెళ్తుంటే కలిశాడు. బాబు నమస్తే అంటే ఇక్కడే ఉంది ఇంటికి రండి అన్నాడు. సరే ఇంటికి రండి అని చెప్పి నేను పోలేదు 2 సార్లు కూడా. చిన్నబాబు చాలా మంచివాడండి, చాలా మందికి ఉపకారం చేశాడు నాగార్జున బాబు. నన్ను రమ్మన్నాడు. ఏదైనా అందరూ చెప్పారు మా వాళ్ళు, అడుగు ఇల్లు గురించి ఏమైనా అడుగంటే అంత పెద్దవాడిని నేను ఏం అడగాలి, నాగేశ్వరరావు గారు చెప్పినట్టుగా ఏం అడగాలి అని ఆలోచించి ఆగాను. అక్కడికి 2-3 సార్లు చిన్నబాబు కలిస్తే ఇంటికి రండి అన్నాడు నాగార్జున బాబు. కానీ నేను ఆలోచించి వెళ్ళలేదు. ఎల్లుంటే ఉపకారం చేస్తాడు మహానుభావుడు, చాలా మంచి.
పూర్తి వీడియో Srinivas Tolusuri యూట్యూబ్ ఛానల్లో ఉంది, లింక్ క్లిక్ చేయండి.